పిల్లలు, నేను నిన్న ఇంగ్లీష్ వర్డ్స్ నేర్చుకోమన్నాను, అందరు నేర్చుకున్నారా? ఇందులో థౌజండ్ స్పెల్లింగ్ ఎవరికొచ్చు? Akshara, you tell me.
T H O U S A N D thousand.
Who know the lakh spelling?
L A K H lakh.
Rupees.
R U P E E S rupees.
Foundation.
F O U N D A T I O N foundation.
Excellent.
E X C E L L E N T excellent.
Excellent, very good Akshara. అందరూ క్లాప్స్ కొట్టండి.
ఎఫ్ఏ టూ రిజల్ట్లో ఈసారి కూడా అక్షరే class topper.
One into fifteen plus cross multiplication కాబట్టి three into five, fourteen three sir. ఏంట్రా అర్థం కావట్లేదా? చూడండి, మ్యాథ్స్ కష్టమే కావచ్చు, ఈ ఈక్వేషన్స్ క్యాలిక్యులేషన్స్ అర్థం కాకపోవచ్చు, కానీ ఇవన్నీ మన బ్రెయిన్ ఇంప్రూవ్మెంట్కి ఉపయోగపడతాయి.
He is really a great independent leader who fought with the Britishers, non-violence as a weapon.
ఇంత త్వరగా నేర్చుకున్నావా? You really great.
Madam, principal sir అక్షరని పిలుస్తున్నారు.
కూర్చో. ఏంది మొహం గట్ల పెట్టుకున్నావు? ఏమైంది?
మా ప్రిన్సిపల్ సార్ నన్ను పిలిచాడు.
కరెంట్ బిల్ ఏంది ఇంత వచ్చింది?
ఏమో సార్, తెలియదు. Good morning sir.
Sai, నీ శాలరీ కదా, ఇప్పుడిప్పుడే స్టూడెంట్స్ పే చేస్తున్నారు, రేపు మార్నింగ్ తీసుకోండి.
Good morning sir.
ఏం అక్షర, మీ డాడీ ఫోనే లిఫ్ట్ చేయట్లేదు ఎన్నిసార్లు చేసినా. లాస్ట్ ఇయర్ ఫీజు సగం కూడా కట్టలేదు, ఈ సంవత్సరం ఒక్క రూపాయి కూడా కట్టలేదు. నువ్వు బాగా చదువుతావని తెలుసమ్మా. పోయిన సంవత్సరం ఫీజు వదిలేసేయి, ఈ సంవత్సరం ఫీజు అయినా కట్టుమని చెప్పు, లేదంటే రేపటి నుండి.
ఏహే, ఎప్పుడు చూసినా పైసలు పైసలు అంటారు. ఫీజు కట్టకుండా నేనేమైనా పారిపోతానా? అయినా నీకేం చదువు చెప్తారో నువ్వేం నేర్చుకుంటానువో. ఇగో స్కూల్ అదేమద్దు, నువ్వు ఇంటికానే ఉండు. ఏదో పెద్ద స్కూల్ కదా అని చేర్పిస్తే.
ఏంది స్కూల్ పోవద్దా? ఎందుకు?
చిట్టి, నిన్ను వేరే స్కూల్లో చేయని చెప్పిస్తా. ఆడ అన్నం పెడతారు, బట్టలు ఇస్తారు, మస్తు ఉంటుంది పో.
అంటే రేపటి నుంచి పోవాలా?
వచ్చే సంవత్సరం నుంచి.
అంటే సిక్స్ మంత్స్ ఖాళీగా ఉండాలా?
అటే ఆరు నెలలు నా ఆటోలో తిరుగు చిట్టి.
అబ్బా డాడీ ప్లీజ్ డాడీ, ఫీజు కట్టు డాడీ, నేను స్కూల్కి పోతా.
పైసలు లేవు. నమస్తే అన్న. నా సట్టన్నా. అరే పక్కా కొంటా అన్నా. అన్న పొద్దుకాల సీదా బ్యాంకు పోతా, లచ్చ తీసుకుంటా, పన్నెండింటి వరకు నీ కాడుంటా. ఓకే అన్న.
ఏం కొంటానావు డాడీ?
ఆటో కొంటానా?
ఆటో కొంటానవ్వా? మరి ఈ ఆటోకి ఏమైంది?
అరే చిట్టి, ఈ ఆటో చూడు అంత డొక్కు డొక్కు అయిపోయింది. మా ఫ్రెండ్ తను ఒక మంచి ఆటో ఉన్నది, దాంట్లో డీజే సౌండు, ఎల్ఈడి లైట్లు, ఎక్దమ్ కొత్త ఆటోలా ఉన్నది. ఈ ఆటో ఇచ్చి కొన్ని పైసలు ఇచ్చి గా ఆటోని తీసుకొచ్చుకున్నాం. పైసలు తీసుకుని వస్తానా అన్న? ఎవరు మీరు? అరే అరే నా పైసలు, అరే అరే పైసలు రా, అరే పైసలు రా నాయి, అరే పైసలు, అరే పైసలు.
డాడీ
నువ్వు మాట్లాడకు, నీ వల్లే నా పైసలు పోయినాయి. నిన్నట్టుండి ఫీజు ఫీజు అని పరసాన్ చేసినావు. పో.
డాడీ నువ్వు ఆటో కొనుక్కోవడానికి డబ్బులున్నాయి, మందు తాగడానికి డబ్బులున్నాయి, సిగరెట్ తాగడానికి డబ్బులున్నాయి, కానీ నా స్కూల్ ఫీజు కట్టడానికి నీ దగ్గర డబ్బులు లేవా? ఆ దొంగలు డబ్బులు ఎత్తుకపోతే నాదా తప్పు?
ఎక్కువ మాట్లాడుతున్నావు, పో. చిన్న లేదు పెద్ద లేదు.
సార్, చుట్టూ మూడు నాలుగు కిలోమీటర్ల దాకా ఒక్క షాప్ లేదు సార్, ఒక్క సీసీ కెమెరా కూడా లేదు సార్. అంతా ఓసీపీ ఏరియా కదా సార్, కష్టం సార్.
వాళ్ళని ఎప్పుడన్నా చూసినావా?
లేదు,
కనీసం బండి నంబర్ అన్నా రాసుకున్నావా?
రాసుకోలే
ఏ బండో తెలుసా? కనీసం వాళ్ళ ముఖాలన్నా గుర్తుపడతావా? కనీసం వాళ్ళు వేసుకున్న బట్టలనన్నా గుర్తుపడతావా? ఏం తెలియకుంటే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయి.
సార్. నా రెండు సంవత్సరాల కష్టం సార్ అది, జర ఎత్తుకుపెట్టును సార్.
ఆ పైసలు వేనట్టే, పోలీస్ స్టేషన్ రా.
అదేం సార్ అట్లా అంటారు?
ఓ సీసీ కెమెరా లేదు, వాళ్ళు ఎట్లుంటారో తెలియదు, ఏ ఆధారం లేదు. మా ప్రయత్నం మేము చేస్తాం.
సార్ సార్ జర చూడండి సార్.
ఏటిదిరా చిట్టి తల్లి,
సార్, ఆ బండి నెంబర్ నేను చూశాను.
చూశావా? ఎంత బండి number?
T S zero two E J zero five double eight, red colour bike sir.
ఉంది sir, red colour Pulsar bike.
ఆ అడ్రస్కి వెళ్ళి వన్ పట్టుకోనరా.
Hello.
Number ఎలా గుర్తుంచుకున్నావురా తల్లి?
హమారా దిమాగ్ घोड़े जैसे दौड़ना है. इसका मतलब మన మెదడు గుర్రంలాగా పరిగెత్తాలి. సమజ్ మే ఆయా?
ఒక్కసారి చూడగానే బ్రెయిన్లోకి వెళ్ళిపోవాలి. మ్యాథ్స్ మిమ్మల్ని షార్ప్గా, ఇంటెలిజెంట్గా తయారు చేస్తుంది.
అన్ని సబ్జెక్ట్స్ ఇంపార్టెంటే. ఏ సబ్జెక్ట్ ఎక్కువ తక్కువ ఏం చూడొద్దు.
గుడ్ నానా, వెరీ గుడ్. పాప ఇట్రారా. ఎఫ్ఐఆర్ లేదు, ఎంక్వైరీ లేదు, కేసు లేదు, ఏది లేకుంటే ఈ డబ్బులు ఇస్తున్నా నీకు అంటే కేవలం నీ పాప ముఖం చూసి, నీ పాప తెలివితోటి సంపాదించుకున్న డబ్బులు ఇవి. అక్షర, ఇది నీ డబ్బు తల్లి, నీ తెలివితోటి సంపాదించుకున్న డబ్బు. బాగా చదువుకోరా తల్లి, గొప్పదానివైతావు.
చిట్టి తల్లి, నన్ను నిజంగా క్షమించు తల్లి. చదువు విలువ తెలివని అజ్ఞానిని. నువ్వెంత చదువుకుంటావో చదువుకో, నువ్వు కలెక్టరుగా, డాక్టరుగా, ఇంజనీరుగా అని చెప్పేంత తెలివి కూడా నాకు లేదు నాన్న. నువ్వు ఎంత చదువుకుంటావో చదువుకో, నేను చదివిపిస్తా. మందు, సిగరెట్, గుట్కా ఇవన్నీ మానేసిన నాన్న. వెళ్ళు, స్కూల్కి వెళ్ళు, పో. ఫీజు మొత్తం కట్టినరా, పో, వెళ్ళు.